కంచి పట్టు శారీ అయితే చూపిస్తున్నాను లైట్ వెయిట్లో. ధర్మవరం పట్టులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. కాపర్ జరీ వీవింగ్లో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. బెనారసి ఫ్యాన్సీ శారీ అయితే చూపిస్తున్నాను. బెనారసిలో ట్రెడిషనల్ లుక్లో అయితే ఉంటుంది. కింద బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో కాపర్ జరీ వీవింగ్ అయితే వచ్చింది. బెనారసిలో ట్రెడిషనల్ లుక్లో అయితే ఉంటుంది. కింద బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో కాపర్ జరీ వీవింగ్ అయితే వచ్చింది. మెహందీ గ్రీన్ విత్ ఒక బోర్డర్ కూడా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది అనమాట. So hi friends, once again back to Maruti Silk House అండి. మన షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి కూడా నేనైతే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేసినాను. సో ఈ రోజు అంతా కూడా స్పెషల్ వీడియో అండి. ఫస్ట్ వీడియో వచ్చేసరికి మీకు ప్యూర్ pattu sarees అయితే కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి ఇంకా కలెక్షన్ అనేది చూపించేస్తాను. సో చూడండి, ఫస్ట్ శారీ అయితే కనుక ఇది మనకి కంచి పట్టు శారీ అయితే చూపిస్తున్నాను లైట్ వెయిట్లో. చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చక్కగా రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను. మనకి ట్వెల్వ్ ఇంచ్ బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా ఈ విధంగా రిచ్ గ్రాండ్ పళ్ళు అయితే ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా శారీలో కూడా చూసుకుంటే కనుక ఇట్లా మ్యాంగో వీవింగ్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇప్పుడు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. సో శారీ ఆల్ ఓవర్ అండి, చాలా బాగుంది కదా. దీంట్లో ఇంకా కలర్ చార్ట్స్ కూడా వచ్చినాయి. అంటే డిజైన్స్ అనేవి పట్టులో మీకు తెలిసిందే కదండి, చేంజ్ అయిపోతూ ఉంటాయి. చక్కగా గ్రీన్ విత్ బ్లూ కానీ ఇది చూడండి, బ్లూకి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో, ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషను, నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ పింక్, అలాగే మనకి yellow with blue colour combinations అనమాట. సో నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ అయితే కనుక each one just four thousand rupees పడుతుంది. అలాగే షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి ధర్మవరం పట్టులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. చక్కగా డార్క్ గ్రీన్ విత్ మనకి పర్పుల్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్లో అయితే శారీ అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్లీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అండి. శారీ అయితే కనుక మనకి ఇలా మ్యాంగో డిజైన్ లాగా ఉంటుంది అనమాట. సో చూడండి మొత్తం కూడా ట్వెల్వ్ ఇంచ్ బిగ్ బోర్డర్ వస్తుంది. ఈ విధంగా సిల్వర్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్లోనే ఉంటుంది అనమాట బ్లౌజ్ కూడా. దీంట్లో కూడా ఇంకా చాలా కలర్స్ చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను అవి కూడా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ శాంపిల్గా చూపిస్తాను. చూడండి మనకి చక్కగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్ చార్ట్ డిజైన్స్ కూడా చూసినా కదా మనకి పట్టు అంటే చేంజ్ అయిపోతాయి ఉంటాయన్నమాట అన్నీ కూడా. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand five hundred rupees each one sari పడుతుందండి. ఇందులో మీరు వన్ ఆర్ టూ శారీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు నచ్చినవి. సో మీకు దీంట్లో ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాళ్ళకి వాట్సాప్ చేసి పేమెంట్ వేసేసి ఆర్డర్ అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధర్మవరంలోనే టిష్యూ పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఈ శారీలో మనకి చాలా గ్రాండీ అలాగే ట్రెడిషనల్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. మనకి చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బోర్డర్ కూడా చక్కగా మనకి త్రీ టైప్స్ ఆఫ్ బోర్డర్ అనేది చూడొచ్చు. డిజైన్ అనేది మధ్యలో కడ్డీ బోర్డర్ కానీ, టూ సైడ్స్ కూడా డిజైనర్ బోర్డర్ కానీ. సో పళ్ళు చూసాము, బోర్డర్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ అంతా కూడా మీకు ఇలా సెల్ఫ్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్కి బిగ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు ఇప్పుడు శారీ అయితే నేను ఇట్లా తిప్పి చూపిస్తాను. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ వీవింగ్ కానీ, లీఫ్ ఉంటుంది కదా, సో ఆ లీఫ్ డిజైన్ అనేది కంప్లీట్లీ శారీలో కూడా చూడొచ్చు. చాలా బాగుందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇందులో కూడా మీకు వన్ ఆర్ టూ పీసెస్ నచ్చినా కూడా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎదురుగి పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది, అలాగే ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి సో మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు three thousand one hundred rupees పడుతుందండి. కేవలం మూడు వేల ఒక వంద రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి పట్టులోనే కొంచెం లైట్ వెయిట్ కలెక్షన్లో మనకంతా కూడా కాపర్ జరీ వీవింగ్లో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి శారీకి కూడా టజిల్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. అండ్ శారీలో చూసుకుంటే కనుక మనకి ఆల్ ఓవర్ బుట్టి వీవింగ్ కూడా వస్తుందండి. ఇది మనకి కాపర్ గోల్డ్ మిక్సింగ్ బుట్టి అయితే వచ్చేస్తుంది, అంటే జరీ మిక్సింగ్ బుట్టి అనమాట. దీనికి టూ సైడ్స్ ఏంటంటే షార్ట్ బోర్డర్ వస్తుంది. చక్కగా మిడిల్ ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి కూడా శారీ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ మనకి ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా మనకి బోర్డర్ అనేది ఇస్తారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూద్దాము. మనకి కలర్ కాంబినేషన్స్ ఎట్లా అంటే ఇట్లా శారీ మొత్తం బ్లూ ఉంటుంది, పళ్ళు ఈ కలర్లో ఉంటుంది అనమాట. సో కలర్ చార్ట్ ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇవి కూడా మీరు వన్ ఆర్ టూ పీసెస్ నచ్చితే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఎస్పెషల్లీ ఈ వీడియో వరకు మాత్రమే, అంటే పట్టు సెక్షన్ వీడియో వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. లేదా మీరు మిగతా ఏదైనా తీసుకోవాలంటే ఏదైనా సరే సెట్ వైజ్గా పర్చేస్ చేయాలి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ పదిహేడు వందల రూపాయలు పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉందన్నమాట. సో నెక్స్ట్ శారీ కూడా వచ్చేసరికి కంచిలోనే ప్యూర్ పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చక్కగా మనకి బ్లూ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో అనమాట. ఇందులో మనకి పైన వచ్చేసరికి జస్ట్ షార్ట్ కడ్డీ బోర్డర్ వస్తుంది. కింద అయితే కనుక కడ్డీ బోర్డర్ వచ్చి దాని మీద మళ్ళీ డిజైనర్ పీకాక్ బోర్డర్ వచ్చింది చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీ డిజైన్ వస్తుంది. ఇది మనకి రిచ్ పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్లోనే ఇట్లా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ ఇచ్చేస్తారు. దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వచ్చిందండి. సో మీకు కలర్ చార్ట్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది మీకు ఐడియా రావాలి కదా, సో అందుకోసం జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి. డార్క్ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇట్లా చూడండి ఎంత బాగుందో, చక్కగా ఎల్లో విత్ బ్లూ కానీ, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉంది. అండ్ ఇక్కడ మనకి డిజైన్స్ అనేవి కూడా చేంజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంత బ్యూటిఫుల్ కంచి ప్యూర్ పట్టు శారీ వచ్చేసరికి just three thousand one hundred rupees పడుతుందండి. మూడు వేల ఒక వంద రూపాయలు మాత్రమే పడుతుంది కేవలం. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి ధర్మవరంలోనే టిష్యూ టైప్లో పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేసినాను. ఫస్ట్ అయితే ఈ విధంగా మనకి గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి. చాలా పెద్దగా ఉంది కూడా. డిజైన్ కూడా చూసారా, చాలా డిఫరెంట్గా మనకి ఇక్కడ సెల్ఫ్ అలాగే జెరీ వీవింగ్ మిక్స్డ్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఇట్లా సెల్ఫ్ బుట్టి వస్తుంది, హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ నేను ఇలా చూపించేదానికంటే కూడా శారీ తిప్పి చూపిస్తాను, మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో బోర్డర్ కూడా చూసారు కదండి, చాలా నాకైతే ఎస్పెషల్లీ బాగా నచ్చేసింది అనమాట. శారీ కూడా ఇదంతా కూడా కంప్లీట్లీ చక్కగా టిష్యూ పట్టులా ఉంది. మంచి బ్రైడల్ లుక్ అనేది ఈ శారీలో కనిపిస్తుందండి. ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి just two thousand eight hundred rupees పడుతుంది. ఇందులో డిజైన్స్ అన్నీ కూడా వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో చూడొచ్చు శారీ మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, బోర్డర్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చక్కగా పింక్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. సో మనకి ప్రైస్ కూడా ఎదిరిగి హోల్సేల్ ప్రైస్లోనే శారీస్ వచ్చేసినాయి కాబట్టి సో మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చండి. ఒకసారి నచ్చితే ఒకటి తీసుకోవచ్చు, రెండు నచ్చితే రెండు తీసుకోవచ్చు అనమాట. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లేదు అనుకుంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అనమాట. హ్యాపీగా వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పట్టు కూడా వచ్చేసరికి లైట్ వెయిట్లో పట్టు శారీ చూపిస్తున్నాను. చాలామంది లైట్ వెయిట్లో కూడా అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళకి అనమాట. బిగ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి. మొత్తం కూడా ఇది మనకి కొప్ప జరీ వీవింగ్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ మిక్స్ అయితే అయినాయి పళ్ళులో. శారీ ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు, ఇట్లా మనకి స్ట్రైట్గా స్ట్రైప్ లైన్స్లో జరీ వీవింగ్స్లో వచ్చేసి అక్కడక్కడ మనకి బుటీస్ కూడా ఇచ్చారు. టూ షార్ట్ బోర్డర్స్ ఉన్నాయి. ఎంత బాగుందో కదండి. మనకి మనకి బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే టూ బోర్డర్స్ వస్తాయి అనమాట, షార్ట్ బోర్డర్స్. సో ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ నైన్టీన్ నైంటీ రూపీస్ పడుతుందండి. కేవలం పంతొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే పడుతుంది. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తున్నాను. సో కలర్ చార్ట్ కూడా చూడొచ్చు. కింద మనకి కనిపిస్తున్న కలర్ కాంబినేషన్ అయితే కనుక పళ్ళు అండి. ఇది మనకి పళ్ళు అట్లా వస్తుందండి. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇందులో కూడా మీకు ఈ వీడియోలో కంప్లీట్లీ ఎన్ని శారీస్ నచ్చితే అన్ని ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే పట్టులో మాత్రం ఈ ఆఫర్ అనేది ఉంటుంది. నార్మల్గా రెగ్యులర్ అయితే కనుక క్యాటలాగ్స్ కానీ డైలీ వేర్ కానీ సింథటిక్ ఇలాంటివి ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం పంతొమ్మిది వందల తొంభై రూపాయలు పడుతుంది. అలాగే నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. ఇది మనకి బెనారసి అన్నమాట. సో బెనారసి ఫ్యాన్సీ శారీ అని చెప్పొచ్చు. సేమ్ మనకి ఇది కూడా పట్టు లుక్ లాగా అయితే కనిపిస్తుందండి. అంటే అంత బడ్జెట్ ఎఫోర్డ్ చేయలేము, మాకు కొంచెం లో కాస్ట్లో చూపించండి అనుకున్న వాళ్ళు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇది మనకి శారీ ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు. ఇట్లా మనకి సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంటుంది, సెల్ఫ్ థ్రెడ్ అంటారు కదా, సో అది ప్లస్ మనకి ఇట్లా జరీ వీవింగ్ కూడా మిక్స్ అయి ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పైన మనకి కడ్డీ బోర్డర్ వస్తుంది, కింద జస్ట్ టెన్ ఇంచ్ బోర్డర్. ఇది మనకి గ్రాండ్ పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది లో కాస్ట్లో. సో ఇదైతే సెట్ వైజ్గా తీసుకోవాలండి. నేను పట్టు ఇందాక చూపించాను కదా, టూ థౌజండ్ అబోవ్ ఉన్నవి ఏవైనా సరే మీకు వన్ ఆర్ టూ పీసెస్ నచ్చితే తీసుకోవచ్చు. ఇందులో అయితే కనుక మీరు ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. జస్ట్ మీకు చిన్న సెట్టే వస్తుంది, ఓన్లీ ఇట్లా మీకు ఫోర్ కలర్స్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు eight hundred and sixty rupees పడుతుంది, ఎనిమిది అరవై రూపాయలు పడతాయి అనమాట. సో నెక్స్ట్ శారీ కూడా వచ్చేసరికి మీకు లైట్ వెయిట్లోని ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేసినాను. అండ్ మనకి ఫస్ట్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా మనకి డిఫరెంట్గా ఉంటుంది. మెహందీ గ్రీన్ విత్ ఒక బార్డర్ కూడా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది అనమాట. ఇదంతా కూడా వీవింగ్ బుట్ట అండి, ఇట్లా మీనా డిజైన్ కూడా వస్తుంది బుట్టాలో. మనకి పళ్ళు వచ్చేసరికి షార్ట్ అండ్ రిచ్గా ఉంటుందన్నమాట. శారీకి టజిల్స్ కూడా అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకి బెనారసీ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ కంప్లీట్లీ కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ చూడండి. మనకి శారీ అంతా కూడా ఇలా పైన ఎలా ఉందో ఈ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా చిన్న సెట్టే వస్తుంది. సో సెట్ అని ఎందుకన్నా అంటే ఇది కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి, ఎందుకంటే శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు nine hundred and sixty rupees పడుతుంది, తొమ్మిది వందల అరవై రూపాయలు పడుతుంది. ఇట్లా మనకి సిక్స్ శారీస్ వస్తాయి అన్నమాట సెట్కి. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి బెనారసీలోనే మనకి చూడ్డానికైతే పట్టు లుక్ అయితే కనిపిస్తుందండి. సో ఆ శారీస్ కూడా అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్లీ అంతా కూడా మనకి ఇట్లా గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లా ఉంటది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ లో బ్లూ కలర్ లో బోర్డర్ అయితే ఇచ్చేస్తారు. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే వస్తుంది. మనకి జరీ వీవింగ్ లైన్స్ వస్తుంది, షార్ట్ పళ్ళు ఉంటుంది. సేమ్ పళ్ళు లాగానే మనకి బ్లౌజ్ డిజైన్ కూడా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి చూపిస్తున్నాను వన్ బై వన్. అంతా కూడా చక్కగా డార్క్ కలర్ చార్ట్లో వచ్చింది. ఇట్లా మనకి green with red, blue with red, yellow with maroon. So చూడండి ఎన్ని బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. శారీ కాస్ట్ అయితే కనుక మీకు ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే పడుతుంది. ఈ జస్ట్ శాంపిల్గా చూపించానండి ఈ వీడియోలో. ఏంటంటే మీకు టూ థౌజండ్ అబోవ్ ఉన్న శారీస్ ఏదైనా సరే పట్టులో మీకు సింగిల్ ఆర్ టూ పీసెస్ కావాలి అంటే కూడా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా కూడా క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ శారీస్ అనేవి ఇప్పుడు చాలా ఎక్కువ సేలింగ్ అవుతున్నాయి. సో ఫస్ట్ శారీ చూడండి, ఇది మీకు జార్జెట్ మీద అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్, సిల్వర్ ఫాయిల్ ప్రింట్తో ఇట్లా మొత్తం కూడా బుటీస్ అయితే వచ్చేసి ఇట్లా హెవీ టజిల్స్ ఉంటాయి. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి కూడా జార్జెట్ బేస్ మీద అయితే ఉంటుంది. మొత్తం కూడా సీక్వెన్స్ కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి హ్యాండ్స్కి. సో చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో వర్క్ కూడా.
మనకి హోల్సేల్ అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. సో నేను సెట్ చూపించేస్తున్నాను. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, ఇట్లా సిక్స్ కలర్స్ అయితే వచ్చేస్తాయి కంప్లీట్. ఇది మనకి సెట్ అండి. శారీ కాస్ట్ వచ్చేసరికి each one four sixty rupees అయితే పడుతుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి బెనారసి ఫ్యాన్సీ శారీ అయితే చూపిస్తున్నాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు ఇంట్లో కూడా ఏదైనా అమ్మేటప్పుడు అండి అన్నీ ఒకటే ఐటమ్ తీసుకెళ్ళకూడదు. ఒకటి మీరు డైలీ వేర్లో ఒక రెండు మూడు తీసుకోవాలి, క్యాట్లాగ్లో ఒక రెండు మూడు తీసుకోవాలి, బెనారసి ఫ్యాన్సీలో తీసుకోవాలి, వర్క్ బ్లౌజ్ అంటే అన్ని డిజైన్స్ కూడా మీరు కవర్ చేస్తే కస్టమర్స్ కూడా ఆహా వీళ్ళ దగ్గర అన్ని డిజైన్స్ ఉన్నాయి, సో వాళ్ళకు కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది అనమాట. సో అలాంటి కలెక్షన్లో నేను ఒకటి ఇప్పుడు మంచి సాఫ్టీలో బెనారసి ఫ్యాన్సీ శారీ అయితే చూపించేస్తున్నాను. శారీ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా అదిరిపోయిందండి. కంప్లీట్లీ కూడా ఇది మనకి వీవింగ్ వస్తుందన్నమాట. గోల్డ్ జరీ వీవింగ్ బుట్టి డిజైన్ అనేది టూ సైడ్స్ కూడా ప్లెయిన్ కడ్డీ బోర్డర్స్ వస్తాయి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే చాలా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ అండి ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేస్తారు. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను. సో ఇది మనకి కలర్ చార్ట్, ఇది మనకి బోర్డర్ వస్తుంది. శారీ కలర్ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇట్లా ఏంటంటే కొంచెం మనకి ట్యాగ్ వేసేసి ఉంటుంది అనమాట. మళ్ళీ ట్యాగ్ తీస్తే కస్టమర్ ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఇది ట్యాగ్ తీయంగానే అమ్మో ఓల్డ్ శారీ ఏమో అనుకుంటున్నారు. దానికోసం జస్ట్ శాంపిల్గా అర్థం కావడానికి ఇలా చూపిస్తున్నాను. ట్యాగ్ తీస్తుంటే కస్టమర్ కూడా కొనడానికి ఇష్టపడట్లేదండి. ఓకేనా? ఇట్లా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. సో నెక్స్ట్ ఈ శారీస్ అయితేనండి రియల్ మిర్రర్ వర్క్ వచ్చినాయి. ఇన్స్టా కానీ మన సోషల్ మీడియాలో అంతా కూడా హల్చల్ చేస్తూనే ఉన్నాయి. కానీ రియల్ మిర్రర్స్ చాలామంది కూడా ఇష్టపడట్లేదు, ఎందుకంటే కొంచెం హెవీ వెయిట్ అయిపోతుంది శారీ ఇట్లా అని చెప్పేసి ఫాయిల్ ప్రింట్లో కూడా మీ అందరికీ తెలిసిందే కదా, చాలామంది కూడా లైక్ చేస్తున్నారు. అయితే శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిఫాన్ అండి. ఇట్లా టూ సైడ్స్ కూడా మనకి మిర్రర్ ప్లేస్లో ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీలో త్రీ కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. ఇది మనకి first colour, second colour, third colour. ఇట్లా మనకి పళ్ళు పార్ట్ అనమాట ఏదైతే చూసినామో. బ్లౌజ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి సేమ్ కలర్ కాంబినేషన్ కూడా ఇలానే ఉంటుంది. ఇట్లా బుటీస్ అయితే వచ్చేస్తాయి. సో శారీలో కూడా చూసారు కదండి ఎలా వచ్చింది శారీ కలర్ కాంబినేషన్ అనేది. శారీ ఆల్ ఓవర్ కూడా ప్రింట్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. సో టోటల్ శారీ అయితే ఇదండి. దీంట్లో కూడా ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక కలరు, అలాగే మనకి ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనకి సెట్కి వచ్చేసరికి కంప్లీట్గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. సో సిక్స్ తీసుకోవాలి. శారీ కాస్ట్ అయితే మీకు కేవలం three hundred and thirty rupees పడుతుంది. ఇది చూసుకుంటే కనుక మనకి బెనారసీలో ట్రెడిషనల్ లుక్లో అయితే ఉంటుంది. కింద బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో కాపర్ జరీ వీవింగ్ అయితే వచ్చింది. ఫ్లైర్ కూడా మనకి బాగుంటుంది అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా బోర్డర్ రావడం కానీ అంతా కూడా. దుప్పటా కూడా వచ్చేసరికి మీకు ఈజీగా టూ మీటర్ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. జస్ట్ ఒకటి కూడా ఇలా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. టూ మీటర్స్ దుప్పటా వస్తుంది మనకి. దుప్పటా కూడా ఇట్లా ఎడ్జ్ పైపింగ్ లాగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట.
కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అన్నీ బాగుంటాయి. శాంపిల్గా ఒకటి చూపించాం కదా, ఈ మనకి ఇందులో వేరే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అన్నీ కూడా డార్క్ ఇట్లా వస్తాయండి. మీకు ఇందులో వచ్చేసరికి సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో ఇందులో కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. అలాగే ఈ లెహంగా సెట్ కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే పడుతుందండి. ఈ లెహంగా సెట్స్లో కానీ శారీస్లో కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. మీకు ఇంకేమన్నా డిఫరెంట్ కలెక్షన్ కావాలన్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఒకసారి షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తున్నాను. రాలేము అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఎద్దరికి కూడా ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటుంది. సో ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. షాప్ టైమింగ్స్ కూడా వచ్చేసరికి మీకు morning eleven to night eight వరకు షాప్ టైమింగ్స్ అయితే ఉంటుంది. సో ఈ టైమింగ్లో మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్లో కూడా హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.